సెమీ వృక్షం. పాండవులు అజ్ఞాతవాసానికి బయలుదేరే సమయంలో వారి యొక్క ఆయుధాలను సెమీ వృక్షంపై భద్రపరిచి విరాటుని కొలువులోనికి అజ్ఞాతవాసానికి వెళ్లారని నానుడి. విజయదశమి రోజు దుర్గాదేవి మహిషాసురుని సంహరించి చెడుపై మంచికి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి జరుపుకుంటారు. దుర్గాష్టమి రోజున అమ్మవారు నందికొట్కూరు పురవీధుల్లో గుండా సెమీ వృక్షం వద్దకు చేరుకుంటారు. నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో సెమీ వృక్షం దగ్గర ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలోని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సెమీ వృక్షం దగ్గర దసరా పండుగ సందర్భంగా వేలాది మంది భక్తులు వచ్చి వృక్షానికి పూజలు నిర్వహిస్తారు. సంవత్సరమంతా విజయం సాధించాలని భక్తుల నమ్మకం. సుధాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్, వెంకటేశ్వర్లు ఉత్సవ కమిటీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఉత్సవ కమిటీ.
ఎంత రాసుకుంటావు సందర్భం?
ఐదు వేలు.
రాయండి రాయండి. హలో, యాడనవరా?
ఐదు వందలు తక్కువ ఉంది.
ఎవరు లేరా?
ఫోన్పే చేస్తాను మీరు కూడా.
ఆ, కొంచెం ఇంటి దగ్గర ఒక బకెట్ వేసుకున్నాడు.
అలాగే వంద నోటు ఉంది చూడు, ఇంకా వందలు ఎన్నో ఉన్నాయి చూడు.
హలో, మీ తమ్ముడే చేయారా?
పంచముఖి వినాయకుడు ఆంజనేయ ఆంజనేయ స్వామి కాడ నుంచి మొదటి పూజ, శని వృక్షానికి మొదటి పూజ.
నుంచి ఇక్కడ దాకా నాలుగు కార్యక్రమం జరుగుతుంది.
దాని తర్వాత ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి.
సాంస్కృతిక కార్యక్రమాలు
ప్రజల నందికొట్కూరు పట్టణ ప్రజలు అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేయవలసి కోరుతున్నాం.
ఆహ్వానిస్తారు.
ఇది ఇది చెప్తున్నాం. మ్యాటర్ ఇది చెప్తున్నాం అంతే కదా, మ్యాటర్ వేరు వస్తుంది. అదే అదే.
ముందుగా అందరికీ నమస్తే. నందికొట్కూరు పట్టణంలోని ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జమ్మి చెట్టు వద్ద, శమి వృక్షం వద్ద అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలను దసరా రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నాలుగున్నర సమయంలో మన పంచముఖి వినాయక స్వామి దేవాలయం నుంచి మొదలుకొని పల్లకి సేవతో ఇక్కడికి చేరుకొని శమి వృక్షానికి మొదటి పూజా కార్యక్రమం అవుతుంది. అదేవిధంగా చిన్నమై వారి యొక్క సమక్షంలో సాంస్కృతిక కార్యక్రమాలు వక్తను పిలిపించేసి భక్తులకు హిందూ ధర్మం గురించి బోధించాలనే ఉద్దేశంతో వారికి అవగాహన కార్యక్రమాలు, అదేవిధంగా అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రసాద వితరణ, ఇలా అనేక రకాల కార్యక్రమాలను పట్టణోత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నందికొట్కూరు పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి విద్య విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నా అట్లా ఉండన్నా.
లే, ఇవి ఎవరికన్నా పాత ఉంటాయి.
ఆ.
వెలుగు వచ్చానుకుంటే వెలుగు వచ్చాను అందగాళ్ళలో వచ్చినాము.
ఆ. కానీ కానీ అంటారు పెద్దడా మీరు. నాకు ఓకే. ఏడునే కలనే మీరు ఇద్దరు చూడు, ఏడునే కలనే ఏంటి మట్టిలో మాణిక్యమే.
లేదు, ఏం లేదు.